Politikos భక్తి ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఏడవ జ్యోతిర్లింగమైన కాశీ విశ్వేశ్వరుడు, కాశీ విశ్వనాథుడు గురించి చెప్పుకుందాం. అన్ని ఈ భూమి మీద ఉన్నట్టు ఎన్ని క్షేత్రాలు ఉన్నాయో వాటన్నిటిలో కన్నా చాలా విశేషమైనటువంటిది కాశీ క్షేత్రం. ఆ కాశీ క్షేత్రం ఆధ్యాత్మిక కేంద్రం, మన భారతదేశానికే అది ఆధ్యాత్మిక కేంద్రం. తెనా దానికి సాహిత్యపరంగా, చారిత్రక పరంగా, ఆధ్యాత్మిక పరంగా ఒక విశేషమైనటువంటి ప్రాధాన్యత కలిగి ఉన్నటువంటి క్షేత్రం అది. ఎవరైనా అంటే నాస్తికులు కూడా అసలు ఈ క్షా కాశీ క్షేత్రం గురించి అది ఎలా ఏర్పడింది దాని గురించి మొత్తం చదివితే నాస్తికత్వం వదిలేసి మన ఆస్తికులుగా మారుతారేమో. ఈ కాశీ క్షేత్రం అన్ని పురాణాలలోనూ ఉంది. దాని గురించి ముఖ్యంగా స్కంద పురాణంలో, బ్రహ్మవైవర్త పురాణంలో, శివపురాణం, శివమాహత్యం, ఇట్లా అనేక పురాణాలు, అనేక గ్రంథాలలో కాశీక్షేత్రం గురించి రాసి ఉంది. అలాగే మన తెలుగు కవి అయినటువంటి శ్రీనాథ కవి సార్వభౌముడు కాశీఖండమని ఒక పుస్తకాన్నే రాశాడు. ఆయన పరమశివభక్తుడు. అంతటి మహిమాన్వితమైనటువంటిది కాశీక్షేత్రం. అసలు ఆ కాశీక్షేత్రం ఎప్పుడు వచ్చింది, ఎలా వచ్చింది, దాని గురించి తెలుసుకుందాం. కాశీక్షేత్రం అంటే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఆ కాశీక్షేత్రం చారిత్రక పరంగా చూస్తే ఎప్పుడుది అనేది లెక్క కట్టడానికి కూడా వీలు కాలేదంటే, ఏదన్నా ఒక ప్ర ఒక క్షేత్రం ఉందనుకోండి, ఈ క్షేత్రం ఎప్పుడు ఏర్పడింది అనేదానికి లెక్కలు ఉంటాయి, పలానా సంవత్సరంలో పలానా ఇదే అని. కానీ కాశీక్షేత్రానికి అలాంటివి ఏది దొరకలేదండి. సరే, మన వాళ్ళకంటే దొరకలేదు అనుకోవచ్చు, మన వాళ్ళు సరిగా చేయలేదని. కానీ విదేశస్తులు ఎంతోమంది ఆ కాశీక్షేత్రం మీద పరిశోధనలు చేశారు. వాళ్ళకి కూడా లెక్ లెక్ దొరకలేదు. అది ఇప్పుడుది కాదు, సృష్టి మొదటిదని వాళ్ళు కూడా తేల్చి చెప్పారు. అంతటి పురాతనమైనటువంటి నగరం అది. అన్నిటికీ ప్రసిద్ధి అది. కాశీ కళలకి ప్రసిద్ధి, సాహిత్యానికి ప్రసిద్ధి, అలాగే ఆధ్యాత్మికానికి, వస్త్రాలకి, దీనికి దానికి అని లేదు, ఆ క్షేత్రమే అలాంటిది అన్నమాట అది. ఇక అసలు కాశీ క్షేత్రం ఎలా వచ్చిందో తెలుసుకుందాం. శివుడు తన శివశక్తులు ఇద్దరు కలిసి సృష్టి చేద్దాము అని ప్రారంభిద్దాము అనుకున్న సమయంలో ముందుగా ప్రకృతి పురుషులు ఇద్దరిని సృష్టించారు. వారిద్దరే లక్ష్మీనారాయణ రూపం. వారిద్దరిని సృష్టించి తపస్సు చేయండి అంటే మీరు సృష్టి కార్యక్రమం కొనసాగించాలి, దానికి కావలసినటువంటి అర్హతగా ముందు తపస్సు చేసి కొంత శక్తిని పొందండి అని చెప్పారు. చుట్టూ చూశారు, స్వామి తపస్సు చేయమన్నారు, బాగుంది, పర ఎక్కడ కూర్చుని తపస్సు చేయమంటారు అన్నారు. సరే కదా, మంచి ప్రశ్నే అడిగారు అని ఆయన ఆలోచించి తన తేజస్సుతో ఒక నగరాన్ని ఏర్పాటు చేశాడు. అది ఐదు క్రోసుల విస్తీర్ణం ఉన్నటువంటి ప్రదేశం. ఆ ప్రదేశాన్ని సృష్టించి, అంటే ఆయన తేజస్సులో నుంచి వచ్చినటువంటిది అనమాట అది. ఈ ప్రదేశంలో తపస్సు చేయండి అన్నారు. వారిద్దరు కలిసి అక్కడ కూర్చుని తపస్సు చేస్తూ ఉన్నారు. ఆ నా నారాయణుడు తపస్సు చేస్తూ ఉంటే ఆ తపస్సు, ఆయన చేస్తున్నటువంటి తపశ్శక్తికి ఆయన శరీరంలో నుంచి నీరు ప్రవహిస్తూ ఉంది. అలా అంటే అంతటి తీక్షణమైనటువంటి తపస్సు చేశాడు నారాయణుడు. ఆయన శరీరంలో నుంచి జలం వస్తూనే ఉన్నదన్నమాట. ఆయన తపస్సు పూర్తయినాక చూస్తే చుట్టూతా జలమే ఉంది. ఏంటి ఇంత జలం ఉంది, ఎక్కడి నుంచి వచ్చిందా అని ఆయనకు తెలియక ఇలా శివుణ్ణి అడిగితే, ఏంటి జలం ఎక్కడి నుంచి వచ్చిందంటే నీలో నుంచే వచ్చింది, నువ్వు తపస్సు చేస్తుంటే నీ తపస్సులో వేడికి జలమంతా ఇలా బయటకు వచ్చేసింది అని చెప్పారు. అంతా చూసి శివుడు అంత చాలా బా ఎంత బాగుందో కదా అని మాట్లాడుతూ నారాయణుడితో మాట్లాడుతూ తల అటు ఇటు ఊగుతుంటే ఆయన చెవికుంటున్నటువంటి మణి ఆ నీళ్ళల్లో పడింది. అందుకే ఆ ప్రాంతం మణికర్ణిక. మన కాశీలో ఒక ప్రదేశం ఉంది మణికర్ణిక ఘాటు అని చెప్పుకుంటాం కదా, అది అలా ఏర్పడినటువంటిది. శివుని యొక్క కర్ణానుకున్నటువంటి మణిల్లో నుంచి ఒక మణి కింద పడడం వల్ల అది మణికర్ణిక అయింది. ఇక నీ తపస్సు ఫలించింది, ఇంక సృష్టి కార్యక్రమం మొదలు పెట్టమన్నాడు. అలా నారాయణుడి నుంచి బ్రహ్మ రావటం, ఆ బ్రహ్మ మిగతా లోకాలను సృష్టించడం, మొత్తం ఇంకా అన్ని లోకాలని సృష్టించడం, మనుషుల్ని సృష్టి కార్యక్రమం అంతా రచన మొదలైంది. అంతా చేస్తూ ఉన్నారు. ఇంత చేసిన తర్వాత దేవతలు వచ్చి, మహర్షులు వచ్చి, స్వామి భూమి మీద చాలా ఉన్నాయి, ఒక తేజోవంతమైన మహిమాన్వితమైనటువంటి ప్రదేశం ఒకటి కావాలి, అది నీ వల్లే అవుతుంది, దానిని ఒకటి ఏర్పాటు చేయండి అన్నారు అని శివుని అడిగాడు. అప్పుడు దాకా భూమి మీద జలమే ఉంది కదా, అది కాక ఆయన సృష్టించినటువంటి నగరం కూడా శూన్యంలో ఆకాశంలో ఉంది. వీళ్ళందరూ దేవతలందరూ అడగటంతో శివుడు ఆలోచించి, అప్పటి వరకు జలంతో ఉన్నటువంటి ప్రదేశంలో నీళ్లతో నిండిపోయి ఉన్నప్పుడు ఏం చేశాడంటే ఆయన తన త్రిశూలంతో ఆ ఐదు క్రోసులు ఉన్నటువంటి ఆ నగరాన్ని త్రిశూలం మీద పట్టి మోసి ఉంచాడు. ఈ తర్వాత మిగతా లోకాలన్నీ వచ్చినాయి, భూమి ఏర్పడిన తర్వాత ఈ భూమి మీద పెట్టమంటే తను తన శివలింగం మీద మోస్తున్నటువంటి ఆ ఐదు క్రోసుల విస్తీర్ణం ఉన్నటువంటి నగరాన్ని ఈ కాశీక్షేత్రంలో భూమి మీద పెట్టాడు. అంటే భూమి మీద ఎప్పుడైతే పెట్టారో అదే కాశీక్షేత్రం అయిందనమాట. కాశీ అంటే ప్రకాశం, వెలుగు, అది దాని అర్థం. అసలు ఆ క్షేత్రం యొక్క అసలు పేరు కాశీ. తర్వాత దానికి వారణాసి అని, బనారస్ అని రకరకాల పేర్లు వచ్చింది. అంతేకాకుండా దానికి ఇంకా పేర్లు ఉన్నాయి. వారణాసి, ఆనందక్షేత్రం, మహాశ్మశానం, ఇలా ఇంకా ఎన్నో పేర్లు ఉన్నాయి.
ఆయన అప్పటిదాకా శూన్యంలో ఉండి తర్వాత ఆయన త్రిశూలం మీద మోసినటువంటి ఆ నగరాన్ని భూమి మీద పెట్టగానే ఆ తేజంతో తేజస్సుతో వచ్చినటువంటి నగరం కదా, ఎప్పుడైతే ఆ తేజస్సు భూమికి తాకిందో ఆ క్షేత్రం అంతా జ్యోతి జ్యోతిర్మయమైపోయింది. సహజంగా మనం ఏమని చెప్పుకున్నాం ఇందాక, Jyotirlinga క్షేత్రం గురించి చెప్పుకుంటాం అన్నాం కదా, ఒక విశ్వ కాశీ విశ్వేశ్వరుడు. కానీ అక్కడ క్షేత్రంలో జ్యోతి కాదు, ఆ క్షేత్రం మొత్తం జ్యోతిర్లింగమే, కాశీ మొత్తం జ్యోతిర్లింగమే. అలా అందరికీ అది జ్యోతిలాగా కనపడదు. అది కనపడాలంటే మనకు కూడా ఎంతో శక్తి సామర్థ్యాలు కావాలి, అంత తపశ్శక్తి, ఆ జ్యోతిని చూడేటువంటి చూడగలిగేటువంటి తపస్సు, అంతటి భావన మనకి లేదు కాబట్టి మనకు అదొకటి శివలింగం లాగానే మనం దర్శించగలుగుతున్నాం. చాలామందికి అది అలాగే కనిపించేది జ్యోతిర్లా రూపంలోనే. ఒకసారి ఒక చాలామంది మహర్షులందరూ కలిసి బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి, మాకు బ్రహ్మజ్ఞానం కావాలి, శివజ్ఞానం శివతత్వం అంతా తెలియాలి, మాకు అది బోధించండి, ఎవరు బోధిస్తారు అని అడిగారు. అయితే బ్రహ్మదేవుడు చెప్పాడు, నైమిశారణ్యానికి వెళ్ళి మీరు యజ్ఞయాగాది క్రతువులు చేయండి. ఆ యజ్ఞం చేసేటప్పుడే మీకు బ్రహ్మ శివతత్వము శివజ్ఞానం అంతా బోధపడుతుంది అన్నారు. వీరు యజ్ఞం చేద్దామని మొదలుపెట్టినప్పుడు వాయుదేవుడు వచ్చి వారికి శివతత్వం మొత్తాన్ని వివరించారు. వీరు యజ్ఞం మొత్తం పూర్తి చేశారు. మీరు యజ్ఞం మొత్తం పూర్తయిన తర్వాత కాశీక్షేత్రానికి వెళ్ళి మీరు అక్కడ ఏం చూస్తారో, మీకు అక్కడ ఏం కనబడిందో వచ్చి నాకు చెప్పండి అని అడిగాడు బ్రహ్మదేవుడు. ఈ మహర్షులందరూ కలిసి కాశీక్షేత్రానికి వెళ్ళారు. వెళ్ళి వారు అక్కడ చూస్తే వారికి ఆ క్షేత్రం మొత్తం ఒక జ్యోతి రూపంలో కనిపించింది. అంతేకాదు, ఎంతోమంది మహర్షులు పుణ్యకార్యాలు చేసినటువంటి వాళ్ళందరూ జ్యోతి రూపంలో ఆ జ్యోతిలో కలిసిపోతున్నారు, లీనమైపోతూ ఉన్నారు. ఇదంతా చూసి వాళ్ళకి చాలా ఆశ్చర్యం కలిగి వెళ్ళి బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి వాళ్ళు చూసింది మొత్తం చెప్పారు. అయితే మీకు మీ జ్ఞానం పండింది, మీకు శివతత్వం అర్థమైంది అని చెప్పాడు ఆయన. అంటే అక్కడ ఉన్నదే జ్యోతి, శివుడు జ్యోతి రూపంలో ఉన్నాడు, ఆయనే విశ్వేశ్వరుడు, విశ్వనాథుడు మనం పెట్టేటువంటి పిలుచుకునేటువంటి పేర్లు ఆయన్ని. ఆ కాశీక్షేత్రం ఒక జ్యోతి. మహాత్ములు ఎవరైనా ప్రాణం వదిలినప్పుడు ఆయనలో లీనమైపోతూ ఉన్నారు. సహజంగా అంటూ ఉంటారు కాశీలో పోతే ముక్తి వస్తుంది అని. అంటే మనకి ఆ రాత ఉంటే నిజంగానే కాశీక్షేత్రంలో పోతాం. కానీ ఆ పురాణాల్లో ఉన్నటువంటి ఆ మాటను పట్టుకుని చాలామంది అవసాన దశలో కాశీకి వెళ్ళి అక్కడే ప్రాణాలు వదిలేయాలి అనుకుంటారు. సో మనకి ఏది రాసి పెట్టుంటే అదే జరుగుతుంది అన్న అది జరుగుతుంది, దాని గురించి మనం చెప్పలేం. కానీ కాశీ క్షేత్రంలో చ చనిపోయిన వారికి శివుడు తారక మంత్రోపదేశం చేస్తాడంట. అది మాత్రం చెప్తూ ఉంటారు. ఇంకా ఇంకొక విషయం, ఈ కాశీలో క్షేత్రం ఏర్పడిన తర్వాత ఎంతోమంది మహర్షులు కానీ, దేవతలు కానీ, ఋషులు చాలామంది స్వామిని కోరి తపస్సులు చేశారు. శివలింగాలను పెట్టుకుని, అంటే సైకత లింగం కానీ అలా శివలింగాలను ప్రతిష్ఠించి స్వామికి అర్చన, ఆ అభిషేకాలు ఇవంటి కార్యక్రమాలు చాలా చాలా చేశారు. చాలా సంవత్సరాలు తపస్సులు ఆచరించడం అవన్నీ చేశారు. అవన్నీ చేయటం వల్ల ఇక్కడ వాళ్ళని తపస్సుకు మెచ్చి వారిని వరాలు ఇవ్వడం కోసం వారికి ప్రత్యక్షమయ్యి శివుడు కనిపించటం ఇలా జరిగింది. ఆ కాశీక్షేత్రంలో శివలింగాలు ఎలా ఉంటాయంటే, ఒక పొలంలో నాటు వేసినప్పుడు ఎలా ఉంటాయి అలా ఉంటాయి. పక్క పక్కనే నాటు వేస్తుంటాం కదా నారుని, అలా ఉంటాయంట శివలింగాలు. ఎన్ని శివలింగాలు ఉన్నాయి అనేది కూడా లెక్క పెట్టి చెప్పడం చాలా కష్టం. అన్ని శివలింగాలు ఉన్నాయి కాశీక్షేత్రంలో. తర్వాత శక్తి క్షేత్రం కూడా అది అమ్మవారు అన్నపూర్ణాదేవిగా వెలిసి ఉన్నటువంటి క్షేత్రం. అది ఒక్క అన్నపూర్ణాదేవిగానే కాదండి, దశ మహావిద్యలు కాశీలో ఉన్నాయి, నవదుర్గలు కాశీలో ఉన్నారు. అలాగే యాభై ఆరు గణపతి ఈ గణపతి మూర్తులు ఉన్నారు. గాణపత్యం మొత్తం కాశీలోనే ఉంది. ద్వాదశ ఆదిత్యులు ఉన్నారు. ఎంత శైవ క్షేత్రమో అంత వైష్ణవ క్షేత్రం అక్కడ. వైష్ణవ వైష్ణవ ఆలయాలు కానీ, విష్ణుమూర్తికి సంబంధించిన అవతారాలు కానీ ఇన్ని అని లెక్క చెప్పలేం, అన్నీ ఉన్నాయి అక్కడ. ఇంకా కాశీ మొత్తం సర్వ దైవా దైవాత్మికమైనటువంటి క్షేత్రం. ఒక్క శివునికి సంబంధించిందే కాదు, గాణపత్యం ఉంది, స్కాందం ఉంది, సూర్యుడున్నాడు, వైష్ణవం, శైవం ఉంది. ఇన్ని ఒకే క్షేత్రంలో ఉంటే దాన్ని మరి మహాక్షేత్రం అనే అంటాం కదా. అంతటి మహిమాన్వితమైనటువంటి ఇది కాశీ క్షేత్రం. ఈ కాశీని మహాశ్మశానం అని కూడా అంటూ ఉంటారు. శ్మశానం అంటే సహజంగా ఏమనుకుంటాం మనం, శ్మశానం అంటే అక్కడనో పోయేది కదా ఇంకా అని. కానీ ఇక్కడ ఆ మహాశ్మశానం అంటే అర్థం మనకి ఈ సృష్టి అంతా ధ్వంసమైపోయినప్పుడు, అయిపోయినప్పుడు కూడా లీనమయ్యేటప్పుడు అంతా లీనమైపోతుంది. కానీ కాశీక్షేత్రం మాత్రం అలాగే లీనం ఉంటుందంటే ఎక్కడా లీనం అవ్వకుండా శాశ్వతంగా ఉండేటువంటి ప్రదేశం. శ్మశానం అంటే అర్థం శాశ్వత ధామం, ఎప్పటికీ ఉండేటువంటిది. కాశీక్షేత్రం సృష్టి ముందు ఉంది, సృష్టి తర్వాత అంటే ధ్వంసం అయిపోయినా కూడా ఈ సృష్టి అంతా, ఈ కలియుగం మొత్తం అయిపోయిన తర్వాత కూడా ఇంకా కాశీక్షేత్రం అక్కడ అలాగే ఉంటుంది. దాని దానిని ఆధారంగా చేసుకునే మధ్య మనకి చాలా సినిమాలు కూడా వస్తూ ఉన్నాయి. ఆ కాశీక్షేత్రంలో ఇంతమంది దేవతలు ఉన్నారు. ఇంకా ఒక్కసారి వెళ్ళి ఒక్కరోజు రెండు రోజుల్లోన కాశీక్షేత్రాన్ని కూడా మనం చూడలేము, దర్శించలేము. అది చూడాలి అంటే అక్కడ దానికి సంబంధించినటువంటి ముందు అంతా చరిత్ర తెలుసుకోవాలి. ఆ కాశీ క్షేత్రంలో స్వామి మహిమను పొందాలి, తెలుసుకోవాలి అంటే మనం బయలుదేరే ముందే కొంతవరకు స్వామిని ఆరాధన చేసి వెళ్తే అప్పుడు అక్కడ స్వామి కటి కటాక్షిస్తాడు. ఇంకొక విషయం, ఎక్కడన్నా నువ్వు పాపం చేస్తే ఆ పాపం అంతా కాశీలో పోతుంది. అంటే అక్కడ కాలభైరవుడు ఉంటాడు. ముందు ఆయన దర్శించుకుని తర్వాత స్వామి దర్శనానికి వెళ్తాం, మన పాపాలన్నింటినీ ఆయన తీసేస్తాడు. కానీ నువ్వు కాశీకి వెళ్ళి అక్కడే పాపం చేసావనుకోండి, మనం పోయిన తర్వాత భైరవ యాతన అనేటువంటి ఒక దానిని అనుభవించవలసి వస్తుంది. అందుకని కాశీకి వెళ్ళినప్పుడు కేవలం స్వామిని మీద మాత్రమే దృష్టి, మనసులో అంతా స్వామిని ఉంచుకుని స్వామి కార్యం మీదే వెళ్దాం. స్వామినే దర్శించుకుని ఆ కాశీ క్షేత్రాన్ని దర్శించుకున్నటువంటి ఆనందాన్ని, ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఇది కాశీ యొక్క ప్రత్యేకత. నమస్కారం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.